ఈరోజు వీడియోలో ముత్తైదువులకి ఇచ్చే వాయనం ఎలా ఇవ్వాలి సాంప్రదాయ పద్ధతిలో మనం తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. ముందుగా మనం వరలక్ష్మి వ్రతం పూజ అయిన తర్వాత కొంతమంది ఉదయం పూజ అయిన తర్వాత వాయనం ఇస్తారు. మరికొంతమంది ఏంటంటే సాయంత్రం పూజ చేసిన తర్వాత వాయనం ఇస్తారు. ఎప్పుడైనా సరే మనం ఇచ్చుకోవచ్చు. వాయనం అనేది మనం ముందుగా సిద్ధం చేసుకోవాలి. వాయనంలో ఏ వస్తువులు పెట్టుకోవాలి ప్రతిదీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం ఏదైనా ఇత్తడి ప్లేట్ తీసుకోవాలండి. వాయనంతో పాటు చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ అవి కూడా ఇస్తూ ఉంటారు. అది వారి వారి యొక్క ఇష్టాలను బట్టి వాళ్ళు ఇచ్చుకుంటూ ఉంటారండి. అయితే మనము ఒక బ్లౌజ్ పీస్ ఒక ప్లేట్ మీద తీసుకుని ఒక బ్లౌజ్ పీసు ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఒకటి రెండు అట్లా ఇచ్చుకుంటారు. ఒక బ్లౌజ్ పీస్ తీసుకుంటాము, ఒక బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. తర్వాత తమలపాకులు, రెండు వక్కలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ ప్యాకెట్స్, మనకి పూజ ప్యాకెట్స్ దొరుకుతుంటాయి కాబట్టి అవి. సో ఇందులో మనము ఇంకా అరటిపళ్ళు అండి, వీటిని కూడా అరటిపళ్ళు రెండు పెట్టుకోవాలండి. మీ దగ్గర అరటిపళ్ళు లేకపోతే ఫ్రూట్స్ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. మనము గాజులు అనేవి కంపల్సరీ పెట్టుకోవాలండి. మట్టి గాజులు మాత్రమే పెట్టుకోవాలి. మెటల్ గాజులు లాంటివి అలాంటివి ఏవి పెట్టకండి. ఒక అర డజన్ కానీ డజన్ కానీ గాజులు పెట్టుకొని, లేదంటే రెండు అరటిపళ్ళు అయినా కానీ ఇంక వేరే ఫ్రూట్స్ ఏవైనా సరే పెట్టుకోవచ్చు. అరటిపళ్ళు ఇచ్చేటప్పుడు అరటిపళ్ళు తొ తొడిమలు మన వైపు ఉండాలి. ఎందుకంటే వాయనం మనం ఇస్తున్నాం కాబట్టి అవి మన వైపు ఉండేలా చూసుకోవాలి. తర్వాత ఏంటంటే మనం వరలక్ష్మీ వ్రతం శుక్రవారం చేస్తాం కాబట్టి గురువారం రోజు ఉదయం కానీ రాత్రి కానీ నల్ల శనగలను పచ్చి శనగలను పెట్టుకుని పచ్చి శనగలను మనం వాయనంలో అయితే ఇవ్వాలండి. తర్వాత ఖచ్చితంగా రూపాయి కాయిన్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనం పూజలో తోరం సిద్ధం చేసుకుంటాం కదా, వచ్చిన ముత్తైదువులకు మీరు ఎంతమందికి తోరం ఇవ్వాలి అనుకుంటే అంతమంది ముత్తైదువులకు వాయనంలో తోరణం అయితే ఇవ్వండి. తర్వాత పుష్పాలండి, పూలు మనం ముత్తైదువులకు పెట్టుకోవడానికి వాయనంలో పెట్టుకోవాలి. పసుపు కుంకుమ కిట్ మన పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా మనం సెట్ చేసేసుకుని మనం వాయనం అనేది సిద్ధం చేసుకోవాలండి. మనకి పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదువులకి మనం ఒక పీఠం అయితే ఏర్పాటు చేయాలి. చిన్న స్టూల్ కానీ కుర్చీ కానీ ఏదైనా సరే పీట మీద కూర్చోపెట్టుకునే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం కుదరకపోతే ప్లేస్ లేదు అంటే ఇంకా తప్పదు కదా. ఎక్కడా కూడా మనము పసుపు రాయాలండి. పసుపు ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా రాయాలి. ఖచ్చితంగా మనం బొట్టు అనేది కుంకుమ పెట్టాల్సి ఉంటుందండి. నుదుటిన ఖచ్చితంగా కుంకుమ అనేది పెట్టాలి. తర్వాత పసుపు కుంకుమ కూడా తర్వాత వాళ్ళకి ఇచ్చి తాళి బొట్టుకు పెట్టుకోమని చెప్పాలండి. ఇది ఈ విధంగా మేము మా ఇంట్లో అలా చేసుకుంటాము. మా వైపు ఉన్న ఆచారాన్ని బట్టి చెప్తున్నానండి. కొంతమంది ఇట్లాగా పసుపు కుంకుమలు ఇవ్వరు, వారి వారి యొక్క ఆనవాయితీలను బట్టి ఉంటుందండి. పసుపు కుంకుమలు తాళిబొట్టుకు పెట్టుకుంటే చాలా మంచిది. ఒక పుష్పం కానీ పూలు కానీ ఇస్తే వాళ్ళు తలలో పెట్టుకోవాలి. మీరు తోరం కనుక సిద్ధం చేసుకున్నారనుకోండి, తోరం తోరం కట్టాలి. తోరం కట్టిన తర్వాత ఏంటంటే వాళ్ళు మన కొంగును చూపిస్తే ఆ కొంగులో మనం వాయనం అనేది ఇవ్వాలి. ఇట్లా మనం కొంగులో వాయనం మనకి ఇచ్చామనుకోండి, మన మనకి కొంగు బంగారం అవుతుంది అన్న అని చెప్పేసి సామెత అయితే ఉందండి. వారు కొంగులో మనం ఈ వాయనం పెడుతూ ఇచ్చినమ్మ వాయనము అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి వాళ్ళు చెప్పాలి. ఈ మనం ఇలా చెప్పుకోవాలండి. తర్వాత వచ్చిన ముత్తైదువుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత మనం ఇంటిలో చేసినటువంటి నైవేద్యాలను వారిని ఒట్టి చేతులతో పంపకుండా నైవేద్యం అయితే పెట్టాలి. మనం ఈ విధంగా సాంప్రదాయ పద్ధతిలో వాయనం అనేది వరలక్ష్మి వ్రతం రోజున చేసుకోవాలండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.